నల్గొండ జిల్లా చిట్యాల మున్సిపాలిటీ కార్యాలయంలో ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులకు అవగాహన కల్పించారు. బ్యాంక్ ఖాతా నిర్వహణ గురించి వారికి వివరించారు. ఎలక్షన్ నియమాల ప్రకారం ప్రచార ఖర్చులు చేసుకోవాలని సూచించారు. పోటీ చేసే అభ్యర్థులు గెలుపొందిన విషయాన్ని అధికారులు ధృవీకరించి సర్టిఫికేట్లు అందిస్తారని, వాటిని తీసుకున్న తర్వాతే కౌంటింగ్ కేంద్రాన్ని వదిలి వెళ్లాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో Chityal municipal commissioner Srinu, trainer Sudhakar Reddy, పలువురు అధికారులు పాల్గొన్నారు.
Per day three thousand rupees. Rate chart చెప్పాము సార్, పైన రేట్ చార్ట్ ఉంటుంది. కాబట్టి ఆఫీస్ వెళ్ళలేదు. దీనికి మనకు మూడవ తారీఖు వరకు, మూడవ తారీఖు మూడు గంటలకు నామినేషన్ల ఉపసంహరణకు అవకాశం ఇచ్చి ఆ రోజు వరకు ఉపసంహరించుకున్నటువంటి వాళ్ళందరివి యాక్సెప్ట్ చేసిన తర్వాత, అంటే నిన్న మూడో తారీఖు అంటే నిన్న మూడు గంటల తర్వాత మనం ఫైనల్ కాంటెస్టింగ్ క్యాండిడేట్స్ అంటే పోటీ చేస్తున్న అభ్యర్థుల జాబితాని వార్డు వారీగా ప్రకటించడం జరిగింది. అది ఎప్పుడు ప్రకటించడం జరిగింది అంటే మనకు మై మనకు పైన మనకు హైయర్ అథారిటీ ఉంది. హైయర్ అథారిటీ పర్మిషన్ తీసుకొని వాళ్ళు యాక్సెప్ట్ చేసిన తర్వాత ప్రకటించే వరకు రాత్రి చాలా లేట్ అయింది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి అథారిటీ వాళ్ళు కూడా డిఫరెంట్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా వెరిఫికేషన్లు ఉంటారు కాబట్టి అది కొంచెం మనకి ఇన్కన్వీనియంట్ కావచ్చు. కానీ ఏదైనా పర్ఫెక్ట్గా చేయాలి కాబట్టి మనం వాళ్ళ అనుమతి లేకుండా అనౌన్స్ చేయలేదు. అయితే అప్పటికి కొన్ని మరి ఏ రకంగా ఏదో మొత్తం మీద అయితే కొంత డేటా బయటకు వచ్చింది, అన్సైన్డ్ కాపీస్ వచ్చినాయి. మీరు ఎప్పుడు ఏది ఫాలో అయినా స్టిల్ టుడే ఈ రోజు నుంచి సరే నిన్నటి వరకు అయిపోయింది. మీకు ఎక్కడైతే నామినేషన్లు వేసినటువంటి సెంటర్ అధికారి ఎవరైతే ఉన్నారో, మీరు నామినేషన్ ఎవరి దగ్గర అయితే ఫైల్ చేసిరో ఎన్నిక ఫలితం ప్రకటించేంత వరకు వారితో మీరు కాంటాక్ట్లో ఉండాలి. అంటే వారు సంతకం పెట్టినటువంటి కాపీ యాక్సెప్టబుల్. అది అప్పటి వరకు ఏ అది ఫైనల్ కాదు. వారు వన్స్ సిగ్నల్ సైన్ చేసిండు అంటే ఇంకా అది ఫైనల్. దాన్ని మీరు మేము అందరం కూడా తూచా తప్పకుండా పాటించాల్సింది. సో మనకి మార్నింగ్ చిన్న నోటీస్ వచ్చిందంటే అది ఎన్నో వార్డు సార్, అది మీది కదా, ఎయిత్ వార్డు. ఎయిత్ వార్డుకి సంబంధించి ఏమైందంటే ఫైనల్గా వచ్చింది. సో మీరు ఖచ్చితంగా మీ ఆర్ఓని కన్సల్ట్ ఆర్ఓ తోటి కన్సల్ట్ అయిన తర్వాత ముందుకెళ్ళాలి. ఇబ్బంది పడవద్దు, ఎవరు ఇబ్బంది పడవద్దు.